చిన్న మీ సినిమా టైటిల్ గెస్ చేస్తున్నారు సోష సోషల్ మీడియాలో చాలామంది. మేము మేము కూడా చిన్న ట్రైల్ వేద్దామని మా వాళ్ళు ఒక స్లిప్ ఇచ్చారు.
Taste Daily. Taste the Daily.
ఇదేంటి లిటిల్ హార్ట్స్. అదే ఏదోటి ఏదోటి కంటెంట్ రావాలి కదండి. ఫస్ట్ ఇది ఇది అవునో కాదో చెప్పండి అంతే. చెప్పేస్తారు లేకపోతే టైటిల్.
చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
సంక్రాంతికి క్రోకోడైల్ ఫెస్టివల్,
కాదు.
సంక్రాంతికి రఫ్ అరుస్తా,
కాదులే.
సంక్రాంతికి శంకర్ దాదా కమింగ్.
అసలు టైటిల్లో సంక్రాంతి లేదు, వదిలే. స్లిప్ లోపల.
ఇదంతా కాదు, నాకు తెలిసి అర్థమైపోయిందండి. నాకు మెయిన్ టైటిల్ వీళ్ళందరికీ తెలియదు, నేను రాసుకుని వచ్చాను ఆ చిట్టి. మెగా హార్ట్స్,
నువ్వు గనక కాదు కాదు ఇంకా ఆగిపో. నువ్వు ఇంకొక టైటిల్ చెప్తే నీ సినిమా మీద ఒట్టు.
మా లిటిల్ హార్ట్స్,
సాయిరామ్. కానీ కానీ ఒక్కటి మౌళి మాటరాది మౌనం ఇదే టైప్లో అయిపోయింది ఆయన పరిస్థితి.
మా సినిమా పేరు టై- టైటిల్ చెప్పుకోవచ్చండి.
కానీ నేను ఒక్క క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. టైటిల్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయింది కాబట్టి చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ట్వంటీ ఫస్ట్ జరగబోతున్న సెలబ్రేషన్స్లో టైటిల్ రివీల్ కాబోతోంది అని మాకు అందిన న్యూస్ నిజమా కాదా? అదొక్కటి చాలు.
అది నిజమే.
ఫస్ట్ ఫస్ట్ లెటర్ చెప్పండి కొంచెం క్లూ.
నీకు నీ సినిమా మీద ఒట్టేసాను, కాస్త కూడా భయం లేదా నీకు?
టైటిల్ మొత్తం కాదండి, ఫస్ట్ లెటర్ ఫస్ట్ లెటర్.
ఏ సాయి చూసుకో నీ భవిష్యత్తు.
Taste Daily. Taste the Daily.
Okay, అయితే మనం ట్వంటీ ఫస్ట్ వరకు వెయిట్ చేద్దాము. మెగాస్టార్ బర్త్డే సెలబ్రేషన్స్లో తెలుసుకుందాం. ఇప్పుడైతే మరి మీ సినిమా మీద.
Yeah title little hearts అండి, కొంచెం భయంతో చెప్పాల్సి వస్తుంది. అంద ఇది లిటిల్ హార్ట్స్ రిలీజ్ అవ్వడానికి థియేటర్లో మెయిన్ కారణం బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు. Thank you thank you so much అండి. మీ సపోర్ట్ లేక.